Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి రోజా కుల గురువు గారిని ఇంటికి రప్పిస్తారు. కుల గురువు గారికి జరిగిన విషయాలన్నీ చెప్పి, అలాగే నా చిన్న కొడుకు ప్రేమ్ నిషా పెళ్ళి ఖచ్చితంగా జరగాలి, ఏ ఆటంకాలు రాకూడదు స్వామి అని అంటారు రమాదేవి. ఇక కుల గురువు గారు కళ్ళు మూసుకుని చామంతిని గుర్తు చేసుకుంటారు. ఒకప్పుడు తను చామంతిని చూసి తనది మహాజాతకురాలని తెలుసుకున్న కులగురువు గారు విషయం రమాదేవికి చెప్పకుండా, అమ్మ పెళ్ళిళ్ళు స్వర్గాన అవుతాయి అంటారు, ఖచ్చితంగా మీ అబ్బాయి చిన్న కొడుకు ప్రేమ్ పెళ్ళి జరుగుతుంది అని చెప్పి మనసులో ఆ పెళ్ళి ఎవరితో జరుగుతుంది అన్నది చెప్పకూడదు, అది తెలియచేయకూడదు, అందుకే పెళ్ళి జరుగుతుందని చెప్పాను అని చెప్పి మనసులో అనుకొని, ఇక మీరు మీ మనసులో ఉన్న ఆలోచనలు మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే కళ్యాణ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి గోదాదేవి కళ్యాణాన్ని పారాయణం చెయ్యండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, అప్పుడు ఎటువంటి ఆటంకాలు కలగవు అని అంటారు కులగురువు. ఇక రమాదేవి తప్పకుండా స్వామి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఇక గోవింద నామాలు పారాయణం అలాగే గోదాదేవి కళ్యాణం అన్నీ జరిపిస్తాము అని చెప్పి ఇక రమాదేవి చెప్పడంతో కులగురువు వెళ్ళిపోతారు. అత్తయ్య ఇలాంటివన్నీ నమ్మచ్చు, కానీ ఒక పారాయణంతో మనం నిషా ప్రేమ్ పెళ్ళికి ఏ ఆటంకాలు రాకుండా చూడగలమా అనగానే, చూడు రోజా, కులగురువులు మాటలు వేదం, ప్రేమ్ పెళ్ళి జరుగుతుంది అన్నారు, ప్రేమ్ ఖచ్చితంగా నాకు మాటిచ్చాడు, ఆ మాట ప్రకారం నిషాని ప్రేమ్ పెళ్లి చేసుకుంటాడు, అందుకే దాని ముందు మనం చేయవలసిన కార్యక్రమాలు చేయాలి, దైవ అనుగ్రహం ఉంటేనే మనం ఇక్కడ ఉంటాము అని చెప్పి రమాదేవికి దైవం పట్ల చాలా విశ్వాసం ఉన్నట్టు ఇక ప్రతిసారి మనకి గుర్తు చేస్తూ ఉంటుంది రమాదేవి మనస్తత్వం. ఇది ఇలా ఉండగా ప్రేమ్ చాలా బాధపడుతూ, ఈరోజు చామ్ నా చామ్ పుట్టినరోజు, తను చాలా సంతోషంగా ఉండాలని అనుకున్నాను, కానీ అమ్మ వల్ల తను ఎంతో బాధపడుతుంది, తన బాధని ఖచ్చితంగా పోగొడతాను, అలాగే తన నాన్నని తనకి దగ్గర చేస్తాను, ఈ పుట్టినరోజును చామంతి మరపురాని పుట్టినరోజుని నేను చేస్తాను, చామంతి నా వల్ల నువ్వు బాధపడ్డావు, రామ అమ్మ పుట్టినరోజు నాడు నీపై చేయి చేసుకుంది, నా గుండె ముక్కలవుతుంది, అందుకే నీ బాధ పోవాలి, మీ నాన్న మీ నాన్నని నువ్వు కలవాలి అని చెప్పి ఇక లాలా ఉన్న కొన్ని పాయింట్ల వల్ల ఒక్కరోజు రామచంద్రయ్యని బెయిల్పై బయటికి తీసుకురావాలన్న ఆలోచన వస్తుంది ప్రేమ్కి.
ప్రేమ్ వెంటనే జైలుకు చేరుకొని అన్ని పేపర్స్ని సబ్మిట్ చేస్తారు. రామచంద్రయ్య బయటికి రావడం కోసం మీరు ఒక్కరోజు ఒక్కరోజు బెయిల్ అనేది అడిగారు. ఆ ఒక్కరోజు మేము ఇస్తున్నాము అంటే ఖచ్చితంగా ఇప్పుడు పదకొండు గంటల సమయం అయ్యింది. అలాగే రేపు పదకొండు గంటల లోపు రామచంద్రయ్యని మీరు జాగ్రత్తగా మళ్ళీ జైలుకు తీసుకురావాలి అని చెప్పి ప్రేమ్కి జైలు అధికారులు చెప్పడంతో ఇక ప్రేమ్ సంతకం చేసి రామచంద్రయ్య దగ్గరికి వస్తారు. రామచంద్రయ్య చాలా ప్రేమ్గా ప్రేమ్ని చూస్తారు. బాబు, నా చామంతి అలాగే శ్యామల అందరూ ఎలా ఉన్నారు బాబు అనగానే, అంకుల్ మీరేమీ కంగారు పడద్దు, ఈరోజు మీకు తెలుసు కదా అనగానే, తెలుసు బాబు, నా చామంతి నా బిడ్డ పుట్టినరోజు, కానీ నా బిడ్డకి నన్ను కలిసే అవకాశం ఉందో లేదో అనుకున్నాను అని చెప్పి అనగానే, అదేం లేదంకుల్, మీరు నాతో పాటు రండి, చామ్ని నేను తీసుకొని వస్తాను, అలాగే ఆంటీని కూడా తీసుకొని వస్తాను, గుడికి వెళ్దాము, ఈరోజు ఒక్కరోజు మీరు మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చని బెయిల్ తీసుకొచ్చాను అనగానే రామచంద్రయ్య చాలా సంతోషపడుతూ ఉంటారు. బాబు, ఏనాటి బంధమో నాకు తెలీదు, నీ రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేను అని అంటారు రామచంద్రయ్య. అదేం కాదంకుల్, మీరు మీరు ఎలా ఉన్నారో చామంతి కూడా మీలాగే ధైర్యంగా ఉంటుంది, అందుకే మీరంటే నాకు అభిమానం అని చెప్పి ఇక ప్రేమ్ రామచంద్రయ్యని గుడికి తీసుకుని వస్తారు. ఇది ఇలా ఉండగా నిషాకి ఫోన్ చేసి రప్పిస్తారు ఇక రమాదేవి. ఇటువైపు హర్షవర్ధన్, రమాదేవి, రోజా, అరుణ్, నిషా తన తల్లిదండ్రులు అందరూ ఇక గుడిలో గోదాదేవి కళ్యాణ పారాయణం చెయ్యాలని, దానివల్ల పెళ్లికి ఎటువంటి ఆటంకం ఉంటుందని రమాదేవి చెప్పడంతో అందరూ వెంకటేశ్వర స్వామి గుడికి చేరుకుంటారు. ప్రేమ్కి అదే గుడిలో రమాదేవి ఇక నిషాతో గోదాదేవి కళ్యాణ పారాయణం చేస్తుందని తెలీదు. అదే గుడికి రామచంద్రని కూడా తీసుకుని వస్తారు ప్రేమ్. అంకుల్, మీరు ఇక్కడే ఉండండి, అలాగే ఈ గుడిలో అన్ని దేవతలకి దర్శనం చేసుకోండి, ఈలోపు ఆంటీని చామ్ని తీసుకుని వస్తాను, లేకపోతే ఫోన్ అయినా చేస్తాను, సరేనా అనగానే అలాగే బాబు అని చెప్పి రామచంద్రయ్య గుడిలో అమ్మవార్లకి నమస్కారం చేస్తూ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇంతలో ప్రేమ్ చామంతికి ఫోన్ చేస్తారు. ఏ ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది పాపం శ్యామల. అమ్మ వదిలే అమ్మా, గొప్పింటోలు వాళ్ళ అవకాశం కోసం ఏదైనా చేస్తారు, మనమే కదా కష్టాలు పాలయ్యేది. అమ్మ ఈరోజు నా మనసు బాగోలేదు, నాన్నని చూడాలనిపించింది, కానీ ఈరోజు నాకు చాలా పెద్ద అవమానం జరిగింది అని చెప్పి అంటూ ఉంటుంది ఇక చామంతి. ఇంతలో ఇక చంద్రిక వస్తుంది. చామంతి, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది, నా వల్లే కదా ఇదంతా అయ్యింది అనగానే, లేదత్తా నా జీవితమే ఇలా రాసి ఉంది, కానీ నేను దేనికి భయపడినత్తా అనగానే, చూడమ్మా ఇంట్లో అందరూ గోదాదేవి కళ్యాణం కోసం బయటికి వెళ్ళారు, ఈరోజు నీకు ఇష్టమైన సేమ్యా చేశాను, కొంచెం తిను చామంతి అనగానే, అత్త నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు, కానీ ఒకటి మాత్రం నిజం, ఈ ఇంటి పని మనుషులం మనము అని మనం గుర్తుపెట్టుకోవాలి, మీరు కూడా గుర్తుపెట్టుకోవాలత్తా అని అంటుంది. చామంతి, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది, మనం ఈ ఇంటి పని మనుషులం కాదమ్మా అని చెప్పి మనసులో అనుకుంటుంది చంద్రిక. ఇక చామంతి, నన్ను ప్రేమగా అత్త అని పిలిచావు, మరి అలాంటప్పుడు నేను సేమియా చేశాను, ఈ పాయసాన్ని నా కోసం తినచ్చు కదా అనగానే ఇక చామంతి చంద్రికని నుదుటి మీద ముద్దు పెట్టుకొని, చూడత్తా నీ మీద ఎటువంటి నాకు కోపం లేదు, నేను తింటాను అని చెప్పి ఇక ప్రేమగా ఆ పాయసాన్ని తింటుంది చామంతి. ఇంతలో ప్రేమ్ ఫోన్ చేస్తాడు. ఎందుకు మళ్ళీ ఫోన్ చేసి నన్ను ముంచాలనా అని అనుకుంటూ, ఏంటి ఏం కావాలి మీకు అని అంటుంది. చామ్, నేను చెప్పేది విను, నేను సీరియస్గా చెప్తున్నాను, జోక్ కాదు. నువ్వు మీ అమ్మ అర్జెంటుగా వెంకటేశ్వర స్వామి గుడికి రండి అనగానే, ఎందుకు బాబు, దేనికోసం, అక్కడ నా పేరు మీద అన్నదానాలు ఏమైనా చేస్తున్నారా అనగానే, అయ్యో చామ్ ఎందుకు అలా అనుకుంటావు, నువ్వు అర్జెంటుగా వస్తున్నావా రావట్లేదా అనగానే, వస్తాను కానీ అనగానే, చామంతి ప్రేమ్ ఫోన్ చేశాడా? అలాగే అమ్మగారు వాళ్ళందరూ ఎక్కడికో వెళ్ళారు, వాళ్ళు సాయంత్రం దాకా రారు, నువ్వు కావాలంటే వెళ్ళు, నేను ఇంటిని చూసుకుంటాను అని అంటుంది చంద్రిక. ఇక శ్యామల అలాగే చామంతి ఇటువైపు ప్రేమ్ రమ్మన్న గుడికి చేరుకుంటారు. రామచంద్రయ్య గుడిలో ప్రదక్షిణాలు చేస్తూ ఉండగానే మరోసారి రమాదేవి, నిషా, రోజా అందరూ ఇక గుడిలో కనిపిస్తారు. ఒక్కసారిగా షాక్ అవుతారు. రమాదేవి, ఉసే రవణమ్మ, అలాగే నా కూతురు ఇక్కడ దీంతో ఉందేంటి, వీళ్ళందరూ మళ్ళీ నాకు దొరికారు, నన్ను జైల్లో పెట్టించి మీరేమో భక్తురాల్లాగా దేవుడికి వరాలు అడుగుతారా, మీరు చేసిన పాపాలు దేవుడికి తెలియదనుకుంటున్నారా? ఈరోజు మీరు చేసిన పాపాలన్నీ దేవుడి దగ్గరే సమాప్తమైపోతాయి. ఇది గుడి అని అనుకోవటం లేదు, మీ ఇద్దరినీ చంపాకే నేను మరోసారి జైలుకు వెళ్తాను అని చెప్పి కోపంగా వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటే నాన్నా అని పిలుస్తుంది చామంతి. ఒక్కసారిగా చామంతి పిలుపుకి రామచంద్రయ్య వెనక్కి తిరిగి చూస్తారు. బిడ్డ చామంతి అని చెప్పి ఇక పరుగు పరుగున ప్రేమగా వస్తారు. నాన్న మీరు గుడిలో అనగానే, అమ్మ చామంతి, ఈరోజు నీ పుట్టినరోజు తల్లి, నువ్వొక యువరానివి, కానీ నేను కూతురుగా అనుకొని నిన్ను ఇంత కష్టాలు పెడుతున్నాను. అమ్మ చామంతి, పుట్టినరోజు శుభాకాంక్షలు, శ్యామల ఎలా ఉన్నావు అని చెప్పి ప్రేమగా ఇద్దరినీ పట్టుకొని బాధపడుతూ ఇక వాళ్ళిద్దరితో ప్రేమగా మాట్లాడతారు రామచంద్రయ్య. చామంతి వాళ్ళ నాన్నను చూశాక, నాన్న నాకున్న బరువు, కష్టం, మనసులో బాధ అంతా పోయింది నాన్న, మిమ్మల్ని ఈరోజు చూడాలనుకున్నాను, కానీ ఆ దేవుడు చూసారా మీరు గుడికి వచ్చేలా చేశారు. అయినా నాన్న మీరు గుడికి ఎలా వచ్చారు, మళ్ళీ తప్పించుకున్నారా? వద్దు నాన్న, నేను లాయర్ అవుతాను, మిమ్మల్ని న్యాయంగా బయటికి తీసుకొస్తాను అని అంటుంది. అమ్మ చామంతి, ఎందుకలా బాధపడతావు? నేను జైలు నుండి తప్పించుకుని రాలేదు, అదిగో ఆ బాబు నీ స్నేహితుడమ్మా అని చెప్పి ప్రేమ్ వైపు చూపిస్తారు. ఒక్కసారిగా చామంతి ప్రేమ్ని చూస్తుంది. చామ్, దీనికోసమే నీకు గుడికి రమ్మన్నాను, నిన్ను తెలియకుండానే నా వల్ల బాధపడుతున్నావు, కానీ ఈరోజు నీ పుట్టినరోజు, మీ అమ్మ మీ నాన్న నీకు ఆశీర్వాదం ఇవ్వాలి, అలాగే ఈ గుడిలో మీరు సంతోషంగా ఉండాలి. సాయంత్రం దాకా కాదు, ఈరోజు అంకుల్కి ఇప్పటి నుండి ఇరవై నాలుగు గంటల దాకా మీతోనే ఉండొచ్చు అనగానే ఇక ప్రేమగా చూస్తున్న కోపంగా, నాన్న నాకు సంతోషంగా ఉంది, రండి నాన్న చాలా కబుర్లు చెప్తాను, నేను కేసు గెలిచింది, అలాగే సెమిస్టర్ ఫీజులు కట్టేది అన్నీ మీకు చెప్పుకుంటాను అనగానే చామంతిని ప్రేమగా చూస్తూ ఉంటారు ప్రేమ్ అలాగే రామచంద్రయ్య. ఇద్దరిది ఒకే హృదయం. ఒక కన్న తండ్రి ఎంత బాగా చూసుకుంటారో అంత జాగ్రత్తగానే ప్రేమ్ ప్రేమించిన చామంతిని తన బాధని, తన దుఃఖాన్ని, తన సంతోషాన్ని తనవే అనుకుని తనకి తెలియకుండానే తన ప్రేమని చూపిస్తూ ఉంటారు. కానీ చామంతికి ఇవన్నీ తెలిసినా ఒక గొప్పింటి చిన్నబాబుని నేను ప్రేమించడం సభ్యత కాదు, అలాగే ఆ ప్రేమ నిజమో అబద్ధమో తెలీదు అని చెప్పి మనసులో చామంతికి ప్రేమపై కొండంత ప్రేమ ఉన్నా మనసులో మాత్రం కోపాన్ని దాచుకుంటుంది. ఇలా వీళ్ళిద్దరి ప్రేమ పవిత్రమైన ప్రేమని ఎవరు కలపబోతున్నారు? దేవుడు వీళ్ళకి అనుగ్రహ ఇచ్చి వాళ్ళిద్దరినీ ఈరోజు గుడిలో కళ్యాణం దేవుడి సమక్షంలో జరపబోతున్నాడు. దైవం చాలా గొప్పది, దైవం అనుగ్రహ లేనిదే ఎవ్వరూ ఏమీ చేయలేరని మరోసారి అటువైపు విలన్గా చేస్తున్న రమాదేవికి ఇటువైపు ప్రేమ, పవిత్రమైన ప్రేమ ప్రేమించుకున్న వారి ప్రేమని ఎవరూ దూరం చేయలేరని దైవం ఒకేసారి బుద్ధి చెప్పనున్నారు. అలాగే చామంతి పుట్టినరోజు నాడే ప్రేమ్ తన మెడలో అనుకోకుండా తాలిబొట్టును కూడా కట్టబోతున్నారు. తన తల్లిదండ్రుల సహ సహకారంతో ఇటు తన అమ్మా నాన్న అనుకున్న హర్షవర్ధన్ అలాగే రమాదేవి అందరూ చూస్తుండగానే చామ్ మెడలో ప్రేమ్ మూడు ముళ్ళు వేయబోతున్నారు. ఈ రివ్యూ చెప్పేటప్పుడు చాలా చాలా ఆనందంగా, మనసు ప్రశాంతంగా, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే మీకు కూడా అలాగే అనిపించినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక రామచంద్రయ్య తన కూతురికి చాలా ప్రేమగా అన్ని గుళ్ళకి తీసుకువెళ్ళి తన పేరున అర్చన చేయించి బొట్టు పెట్టి చేస్తూ ఉంటారు. ప్రేమ్ వాళ్ళ వెనకాలే తిరుగుతూ ఉంటారు. ఇటువైపు రమాదేవి మాత్రం ఇక పంతులు గారిని పిలిపించి ఇటు గోదా కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు గుళ్ళో చేయిస్తారు. ఇటు నిషా మాత్రం ఈ గోదా కళ్యాణం అయితే ఖచ్చితంగా నా కళ్యాణం జరుగుతుంది అని కొంటుంది. ఇటు రోజా ఈ గోదా కళ్యాణంతో ఆ చామంతికి ఇక ప్రేమ్ మనసులో చోటు లేకుండా ఉంటుందేమో అని అనుకుంటారు. ఇక పారాయణం గుడిలో మొదలవుతుంది. భక్తి శ్రద్ధలతో గుడి గుడి అంతా ఇక గోవింద నామాలు, గోవింద పారాయణం, వెంకటేశ్వర నామాలతో మారుమ్రోగుతూ ఉంటుంది. గుడి అంతా ఒక పవిత్ర పవిత్రత పొందుతూ ఉంటుంది. ఇక అమ్మ ఇప్పుడు దాకా పారాయణాలు అన్నీ అయ్యాయి. ఇప్పుడు సాయం సంధ్య వేళ ఆరు గంటలు అవుతుంది. గోదాదేవి కళ్యాణానికి ఇక మనుషులుగా కొంతమందిని నియమించాము అని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఇక గోదాదేవి కళ్యాణం కోసం వచ్చిన పాపం ఇద్దరి జంటలు రాకపోయేసరికి పంతులు గారు, అయ్యో రమాదేవి గారు ఈ గుడికి ఎంతో ఎంతో విరాళాలు ఇచ్చి ఇంతగా చేశారు. ఇప్పుడు గోదాదేవి కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు చేసినా మనుషులు రాలేదు. ఇప్పుడు వాళ్ళని ఎలా తేవాలి అని అనుకుంటూ ఉంటారు. ఇంతలో చామంతి ప్రేమ్ కనిపిస్తారు. పరుగు పరుగున ఇద్దరి దగ్గరికి వచ్చి, బాబు మీ ఇద్దరూ మీకు మీకు ఏమవుతారు అనగానే మేమిద్దరం ఒకే ఇంటి వారం అని అంటారు. ఇక ప్రేమ్, అలా అయితే పర్వాలేదు, మీ ఇద్దరికి ఈరోజు గోదాదేవి యాక్షన్ అంటే గోదాదేవిలాగా మీ ఇద్దరు నటించాలి అనగానే మేము నటిస్తామని మీకెవరు చెప్పారు అని అంటుంది చామంతి. అమ్మా నువ్వు చామంతి, ఈయన ప్రేమని అందరికీ తెలుసు. ఎందుకంటే మీరు లా కాలేజీలో అప్పుడు జూలియట్ రోమియో డ్రామా చేశారు కదా, అది మొత్తం అంతా స్ప్రెడ్ అయిందమ్మా. పాపం నువ్వు నకిలీ విషయం అనుకుని అసలైన విషయం కూడా మింగావు కదా. తర్వాత ఈ ప్రేమ్ బాబాయ్ నిన్ను కాపాడారు. అలాంటప్పుడు మీ ఇద్దరూ మాకు తెలీదా? ఇది గుడే గాని మీ ఇద్దరూ ఇక గోదాదేవి కళ్యాణానికి సరిగా సరిపోతారు. నువ్వు గోదాదేవి, ఈయన వెంకటేశ్వర స్వామి. ఈరోజు కళ్యాణం జరుపుతున్నా జరుపుతాము, ఆ నాటికని మీరు ప్రదర్శించటమ్మా అనగానే, చామ్ ఈ అవకాశం వదులుకోవద్దు. గోదాదేవి కళ్యాణం చాలా బాగుంటుంది. మన మనసులో ఉన్న పెద్ద పెద్ద కోరికలు కూడా చిటికలో తీరిపోతాయి అని అంటారు ప్రేమ్. నాకు తెలుసులే పంతులు గారు, నిజం చెప్పాలంటే గుడి చాలా పవిత్రంగా ఉంటుంది. అలాంటి పవిత్రమైన చోటు చిన్న అవకాశం వచ్చినా చాలని అందరూ అనుకుంటారు. అలాంటప్పుడు ఈ అవకాశాన్ని నేను ఎలా వదులుకుంటాను అని చెప్పి అంటుంది ఇక చామంతి. రామచంద్రయ్య మరోసారి రమాదేవి రోజా గురించి వెతుకుతూ ఉంటారు. ఇటువైపు గోదా కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు చేసిన పంతులు గారు ఇక గోదాదేవిగా చామంతి, వెంకటేశ్వర స్వామిగా ప్రేమ్ని ఇద్దరిని చక్కగా రెడీ చేస్తారు. ఇక గోదాదేవి కళ్యాణం నాటిక మొదలవుతుంది. రమాదేవి, రామచంద్రయ్య, శ్యామల, హర్షవర్ధన్ అందరూ ఆ నాటికను చూస్తూ ఉంటారు. ఇక ప్రేమ్తో మూడు ముళ్ళు వేయాల్సిన సందర్భం రావడంతో ఇక వెంకటేశ్వర స్వామి రూపంలో చామంతి మెడలో మూడు ముళ్ళు వేస్తారు అందరి సమక్షంలో ప్రేమ్. ఇలా చామంతి ప్రేమ్ పెళ్ళి అంగరంగ వైభవంగా గోదాదేవి కళ్యాణంలా జరిగిపోతుంది. ఇలా తమ కుటుంబ సభ్యులందరి ముందు చామంతి మెడలో మూడు ముళ్ళు వేస్తారు ప్రేమ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.